మొంథా తుఫాన్ ముంచుకొస్తున్న వేళ Andhra Pradesh ప్రభుత్వం అప్రమత్తమయ్యి సహాయక చర్యలు అందించడానికి అన్ని విధాలుగా సిద్ధం చేసింది. మొంథా తుఫాన్ ముంచుకొస్తుందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. తుఫాన్ బారిన పడకుండా ప్రజలను అప్రమత్తం చేస్తోంది ప్రభుత్వం. ఇప్పటికే జాలర్లు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని ప్రకటన విడుదల చేసింది. నదీ పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది ప్రభుత్వం. సహాయక చర్యలు అందించడానికి పద్దెనిమిది మంది ఐఏఎస్లతో కూడిన ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు Andhra Pradesh లోని పలు జిల్లాలకు చేరుకున్నాయి. అత్యవసర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి, అవసరమైతే తప్ప బయటికి రావద్దని ప్రభుత్వం సూచిస్తోంది. శిథిలమైన నివాసాలను వదిలివేసి సురక్షిత భవనాల్లో ఉండండి. నదులు, కాలువలు, వాగులు దాటే ప్రయత్నాలు అస్సలు చేయొద్దు. చెరువులు, కోనేరులు, కుంటల వద్దకు వెళ్ళొద్దు. లోతట్టు ప్రాంతాలు వీడి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. ఈదురుగాలులు వీచేటప్పుడు చెట్లు, విద్యుత్ స్తంభాల దగ్గర నిలబడొద్దు. తెగిపడిన విద్యుత్ తీగలను అస్సలు తాకొద్దు. లోతు తెలియకుండా నీటిలోకి దిగరాదు. నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచుకోవాలి. గంటకు వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం, కాకినాడ తుని మధ్య తీరం దాటే అవకాశం కూడా ఉందంట. కోస్తా ప్రాంతంపై ఎక్కువ ప్రభావం చూపుతుందని అంచనా. ఈ తుఫాన్కి థాయిలాండ్ దేశం మొంథా తుఫాన్ అని పేరు పెట్టింది. ప్రభుత్వం సూచించిన అన్ని నియమాలను మనం పాటిస్తే మొంథా తుఫాన్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.